Welcome to Syera Media. మనం ఇప్పుడు బిల్కల్ గ్రామం మర్పల్లి మండలం దగ్గర ఉన్నాము. ఇక్కడ సత్యనారాయణ స్వామి దేవాలయం ఉంది. తెలంగాణలో అతిపెద్ద దేవస్థానం ఇది, సత్యనారాయణ స్వామి దేవాలయం. ఇక్కడ చాలా అద్భుతంగా బ్రహ్మాండంగా ఉంది దేవాలయం. చూస్తే చాలా పెద్దగా. ఎవరైనా కానీ పూజలు చేసుకోవడానికైనా కొత్తగా దంపతులైనా కానీ సత్యనారాయణ స్వామినే పూజిస్తారు. ఇంత పెద్ద దేవస్థానం మాత్రం ఇక్కడనే మనం చూసాం ఫస్ట్ టైం. సో ఒకసారి ఎలా ఉందో చూసి దర్శించుకుందాం మనం, పదండి.
జై శ్రీమన్నారాయణ. ఇక్కడ సత్యనారాయణ స్వామి టెంపుల్ బిల్కల్లో ఉన్నాము. మేము అప్పుడప్పుడు వచ్చి స్వామి దర్శనం చేసుకుంటుంటాము. ఈ ప్రశాంతమైన వాతావరణం, ఇంకా ఇక్కడ దేవుడి విగ్రహాలన్నీ కూడా మాకు బాగా నచ్చుతాయి. అంటే ఎంతో ఆకర్షణీయంగా ఉంటాయి చూడ్డానికి. ఏదైనా కోరికలు మనం కోరుకున్నా అవి నెరవేరుతుంటాయి. మాకు ఈ వాతావరణం, ఈ గుడి చాలా ఇష్టం. అప్పుడప్పుడు పిల్లలతో వస్తుంటాము.
ధన్యవాదములు అందరికీ, సైరా టీంకి కానీ ఇక్కడ ఉన్న బిల్కల్ గ్రామ శివారులో ఉన్న ఈ సత్యనారాయణ స్వామి టెంపుల్కు మేము రెగ్యులర్గా వస్తుంటాము పిల్లలతో కాబట్టి. ఇక ఆహ్లాదకరమైన వాతావరణం కానీ, స్వామివారి అనుగ్రహం కానీ, ఇక్కడ ఆయన ఆశీర్వాదంతోనే అనుకున్న కోరికలు కానీ నెరవేరడం కానీ రెగ్యులర్గా. ఇంకోటి వాస్తవంకి ఏంటంటే పిల్లలకు దైవభక్తి కానీ ఇది కానీ మనము చిన్నప్పటి నుంచే నేర్పిస్తూనే వాళ్ళకు అలబడతాయి. కాబట్టి మా పిల్లల్ని కానీ, సకుండా కుటుంబ పరివారం కానీ, ఇక్కడ ఉన్న ప్రజానీకాలు కానీ, ఈ టెంపుల్ వెలిసిన సంధి అనేది ఇప్పటి వరకు ఆ పూజలు కానీ ఇవి కానీ రెగ్యులరైజేషన్గా చూస్తుంటాం కదా, ఎంత బాగా అనిపిస్తుంది ఈ అట్మాస్ఫియర్. డివోషనల్ దగ్గరికి నుంచి రావడం, ఇక్కడ ఉండడం అంటే అసలు గడపడం అంటే ఎంతో హ్యాపీనెస్ అనిపిస్తుంటుంది. అది కూడా భగవంతుడు సన్నిధానం ఉన్నట్టు మాకు ఫ్యామిలీస్ కానీ ఎవరు వచ్చినా కానీ ఇక్కడ ఉండి సంతోషకరంగానే వెళ్తారు. కోరికలు కూడా ఇక్కడ ఏ కోరికలు కోరినా కానీ స్వామివారు అనుగ్రహిస్తారు. అది మెయిన్ ఇంపార్టెంట్. రెండోది ఏంటంటే దీన్ని కూడా ఒకటి టూరిజంలో కానీ ఎండోమెంట్ వాళ్ళు కూడా ఒక చర్య తీసుకొని చేసుకుంటే కూడా ఇక్కడ జర డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పి ఉన్నాం. ఇక్కడ ఉన్నది అంటే ఇంకా అడ్వర్టైజ్మెంట్ తక్కువ ఉంది ఇక్కడ ఉండడం మెయిన్ థింగ్. జర అడ్వర్టైజ్మెంట్ చేస్తే కూడా ఇక్కడ ఉన్న చుట్టుపక్కల గ్రామాలు కానీ చుట్టుపక్కల టౌన్స్ కానీ ఉన్నారని గుడి ఉంది అని తెలుస్తుంది, కానీ ఇంత బాగా గుడి ఉంది అని ఎవరికి తెలియదు. ఇక్కడ వచ్చే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, ఏ కొద్ది మందికి మాత్రమే తెలుస్తుంది. కానీ మిగతా అన్ని గ్రామాల వరకు గుడి ఉంది, అంతవరకు పూజల వరకు వస్తారు, ఉత్సవాల వరకు వచ్చేస్తారు. కానీ రెగ్యులర్గా రావడం కోసం ఇంకా కొద్దిగా దీన్ని డెవలప్మెంట్ చేసి ఇంకా పబ్లిక్లోకి తీసుకెళ్తే చాలా బాగుంటుందని మీ టీవీ ద్వారా కోరుతున్నాను.
విద్యా.
చాలా రోజులు వద్దాం వద్దాం అనుకున్నా.
అందరికీ కూడా, మీడియా ప్రజలందరికీ కూడా, చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సత్యనారాయణ స్వామి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ అందరికీ కూడా తెలియజేయడం ఏంటంటే, హైకోర్టు అడ్వకేట్ గారు అయినటువంటి శ్రీ మోటూరు వెంకట దుర్గాప్రసాద్ గారు, స్వరూపారాయణ దంపతులు గారు వారంటూ ఒక దేవాలయాన్ని నిర్మించాలన్న ఆలోచన వచ్చినప్పుడు వారికి ఏ దేవాలయం నిర్మించాలి అనేటువంటి ఆ సందేహం కలిగి ఒక పది పదిహేను మంది ద్వారా వారు ఆలోచన చేయగా, లేని దేవాలయం కడితే బాగుంటుంది కదా అన్న ఆలోచనతోటి ఈ చుట్టుపక్కల గ్రామాలు పది గ్రామాలు తిరగ్గా ఈ దేవాలయానికి ఒక స్థలాన్ని నిర్ణయించడానికి ఒక నలుగురు సిద్ధాంతులను తీసుకొని తిరగడం జరిగిందట. అయితే మంచి వానాకాలం ఎండాకాలం యొక్క సంయుక్తంలో ఉన్నప్పుడు ఈ స్థలంలో మొత్తం కొండరాళ్ళు ఉండేవట. అందులో మూడు నెమళ్ళు ఒకే స్థానం ఒకేసారి నేను పింఛం విప్పి నాట్యం చేయడం చూసి ఈ స్థలంలో వైబ్రేషన్స్ బాగా ఉన్నాయని చెప్పి ఈ స్థలాన్ని కేటాయించడం జరిగింది. దాని ద్వారా ఆయన చాలా పూనుకున్నాడు పాపం. ఒక ఆరు సంవత్సరం ఆరు నెలల నుంచి సంవత్సరం దాకా కష్టపడితే కానీ ఈ స్థలం లభించలేదు. ఆ సమయంలోనే రెండు వేల ఎనిమిదిలో పని స్టార్ట్ చేస్తే చాలా ఆటంకులు ఆటంకాలు వచ్చాయి. రెండు వేల పద్దెనిమిదిలో ప్రతిష్ఠ అయిందంటే అర్థం చేసుకోండి. పది సంవత్సరాల పాటు ఆయన శ్రమ పట్టుదల అంతా కూడా ఆయన ఖర్చు వెచ్చించి ఒక్కరే స్వామివారి యొక్క దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. అయితే లేని గుడి కట్టాలి అనే ఆలోచన రావడం చేత ఏ గుడి కట్టాలి అనుకున్నారు. అయితే ఆంధ్రాలో అందరికీ అన్నవరం అనేటువంటి దేవాలయం ఉన్నది సత్యనారాయణ స్వామివారిది. మరి ఇక్కడి నుంచి కూడా అంత దూరం వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు కదా జనాలు అని చెప్పి అందరికీ అనుగుణంగా ఉంటుంది కదా అని ఇది దీన్ని తెలంగాణ అన్నవరంగా ప్రత్యేకించి సత్యధామం అనేటువంటి పేరు పెట్టుకోవడం జరిగింది. దీన్ని దేవాలయంగా కాదు, ఈ చిన్న మూడు ఎకరాల్లో ఉన్న దేవాలయాన్ని దీన్ని ఒక గ్రామంగా చేయాలని అనుకుంటున్నాము. వచ్చిన భక్తులు ఎవరొచ్చినా కూడా ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా ఉండి సేద తీరి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందిపోవాలని చెప్పి ఆ యొక్క ఆయన ఆలోచనతోటి నిర్మించబడింది. దీన్ని ఎనిమిది సంవత్సరాల్లో ఆయన సంవత్సరానికి ఒక డెవలప్మెంట్ చేసుకుంటూ స్వామివారికి ఏ వస్తువు కొన్నా కూడా బయట నుంచి తేకుండా, పువ్వులు కావచ్చు, పళ్ళు కావచ్చు, లేదా కొబ్బరికాయలు కావచ్చు, ఆఖరికి స్వామివారికి వాడే ఏ వస్తువైనా కూడా సొంతంగా తన పంట పొలంలోనే పండించి ఆ వచ్చిన వాటితోనే స్వామివారికి పూజా విధానానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరుగుతుంది ఆయన. కాబట్టి ప్రత్యేకించి ఈ ఆరేళ్లలో నాకు తెలిసి దాదాపు ఒక రెండు మూడు వందల మంది వరకు వివాహం కాని వాళ్ళు కావచ్చు, సంతాన ప్రాప్తి లేని వాళ్ళు కావచ్చు, లేదంటే ఉద్యోగరీత్యా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కావచ్చు, అందరూ కూడా స్వామివారిని వేడుకొని కోరికలు నెరవేరిన తర్వాత వచ్చి అభిషేకం చేయించుకోవడం శనివారం రోజు, అదే రోజు స్వామివారి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం ఆనవాయితీగా పెట్టుకున్నారు. ఆ విధంగా జరుగుతూ ఉంటాయి. ప్రత్యేకించి ఈ దేవాలయంలో కార్తీక పౌర్ణమి నాడు సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు ఉంటాయి. ఆ వ్రతాల రోజు మటుకు ఎవరిని కూడా ఒక రూపాయి ఆశించేది లేదు. ఈ రోజుకు కూడా ఎనిమిదేళ్లలో కూడా ఈ హుండీ అనేటువంటిది ఏర్పాటు చేయలేదు. స్వయంగా ఆయన సొంతంగానే దేవాలయాన్ని ఏర్పాటు చేసుకొని ఆ అందరికీ కూడా ఆయన కట్టింది ఎందుకంటే ఆయన వారంలో రెండు రోజులు వచ్చి ఇక్కడ సేద తీరుతారు, కానీ ఉన్న భక్తులందరూ కూడా వచ్చి ఏదో డబ్బు ఖర్చు అవుతుంది అన్న ఆలోచనతో కాకుండా వచ్చి స్వామివారి సేవ చేసుకొని అందరూ కూడా ఉదయం నుంచి సాయంకాలం వరకు ప్రశాంతమైన జీవితం గడపాలి, ఒక రోజంతా కూడా ఉండి అని చెప్పి ఆలోచనతో దేవాలయం నిర్మించడం జరిగింది. కావున భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని వారి కోరికలన్నీ కూడా నెరవేర్చుకోగలరని చెప్పి దేవాలయ దేవాలయం వారి తరపున అందరినీ కూడా కోరుతున్నాం. ఇది ఈ గ్రామం అనేటువంటిది బిల్కల్ గ్రామం, మర్పల్లి మండలము మరియు వికారాబాద్ జిల్లా కిందకు వస్తుంది. ఎవరికైనా కా అడ్రస్సు దొరక్కపోతే రావడానికి వీలుగా మనం ఎంఆర్ఎఫ్ కంపెనీ దాటిన తర్వాత ఆ రోజు విలేజ్ రావడం జరుగుతుంది. ఆ విలేజ్ నుంచి లెఫ్ట్కి తీసుకుంటే మూడు కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క దేవాలయం ఉండబడుతుంది. అంతేకాకుండా అన్నవరంలో స్వామివారి గర్భగుడిలో ఒక్కరే ఉంటారు, ఇక్కడ జతగా ఉండటం ప్రత్యేకత. అంతేకాకుండా శివాలయం అనేటువంటిది కూడా ఉండాలి అని చెప్పి శృంగేరి స్వామివారు ప్రతిష్ఠ చేసినప్పుడు చెప్పడం ద్వారా నేపాల్ నుంచి స్వయంగా నర్మదా నదిలో కొట్టుకొచ్చినటువంటి శిలలతోటి చేసినటువంటి సుదర్శన సాలగ్రామ పంచాయతనం కూడా తెప్పించడం జరిగింది నేపాల్ నుంచి. అది కూడా దేవాలయంలో ఉండడం జరిగింది. అది కూడా మీకు ఇప్పుడు వీడియోలో దర్శనం ఇస్తాయి. అవి కూడా వాటిని కూడా చూసి అందరూ దర్శించుకొని తరించగలరని ప్రార్థిస్తున్నాం.
ఇక్కడ చూసినప్పటికైతే తెలంగాణలో అతిపెద్ద దేవస్థానం ఈ సత్యనారాయణ స్వామి దేవస్థానం ఇదే. ఇక్కడ చూసినట్టయితే మనకి అన్నవరంలో స్వామివారు ఒక్కరే గర్భగుడిలో ఉంటారు. కానీ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే స్వామివారితో అమ్మవారు కూడా జతగా ఇక్కడ గర్భగుడిలో ఉంటారు. ఇక్కడ స్వామివారికి కూడా పండ్లు పలహారాలు అన్నీ ఇక్కడ ఉన్న తోటల్లో నుంచే తీసుకొని స్వామివారికి పెడుతూ ఉంటారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా పెళ్లి తర్వాత ఎవరైనా పూజలు చేసుకోవడానికి ఇక్కడికి రావచ్చని భక్తులు చెప్తున్నారు. ఎవరైనా పూజలు చేసుకున్నా కానీ ఇక్కడ ఏదైనా కానీ నెరవేరుతుందని మనకి భక్తులు చెప్తూ ఉన్నారు. ఇది ఎక్కడో కాదు, మర్పల్లి మండలం బిల్కల్ గ్రామం. కెమెరామెన్ సాయితో సంయుక్త.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!